ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారికి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో ఏం జరగబోతుంది, మీరు ఎదుర్కోవలసిన పరిస్థితులు, ఎదురయ్యే అవకాశాలు, ప్రతిరోజును సద్వినియోగం చేసుకోవడానికి అవసరమైన సూచనలు, అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ ఏడు రోజుల్లో మీ జరిగే శుభ అశుభ పరిణామాలు ఏంటో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమః శివాయ లేదా మీ ఇష్టదైవం పేరు కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. ఈ నాలుగు రోజుల్లో మీరు చేసిన ప్రతి చిన్న ప్రయత్నం కూడా దైవానుగ్రహంతో పెద్ద ఫలితాన్ని ఇవ్వబోతుంది. ఈ రాశివారు నిజంగా భాగ్యశాలులు. వచ్చే ఈ నాలుగు రోజుల్లో మీరు మూడు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. కొన్నాళ్ళుగా ఎదురుచూస్తున్న సందేశాలు, ఆత్మవిశ్వాసం పెంచే అవకాశాలు, కుటుంబం గర్వపడే విజయాలు. ఈ మూడు వార్తలు మీ జీవితానికి కొత్త దారిని చూపించబోతాయి. దూరంగా కనిపించిన స్వప్నాలు ఒక్కొక్కటిగా చేరువవుతాయి. ఈ రాశివారు నిజంగా ఎంతో ప్రత్యేకమైన వారు. వీరిలో దాగి ఉన్న మంచి గుణాలు అనేకం. సహజంగా తెలివితేటలు, ధైర్యం, నిబద్ధత వీరి స్వభావంలోనే మిళితమై ఉంటాయి. ఎక్కడ ఉన్నా సరే అందరిలోనే ప్రత్యేకంగా కనిపించాలని, ఎల్లప్పుడూ గొప్పగా జీవించాలని మనసులోనే గాఢమైన కోరిక ఉంటుంది. వీరి కళ్ళల్లో ఎప్పుడూ కూడా ఒక రహస్యమైన శక్తి మెరిసిపోతుంది. మనసులో మాత్రం సింహం లాంటి ధైర్యం దాగి ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలు, పరీక్షలు వీరు ఎదుర్కొన్నారు. ఏ పని చేసినా కానీ ఒకటి కాదు, ఎన్నో ఆటంకాలు ఎదురైనా కృంగిపోకుండా నిలబడి పోరాడారు. కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉండడంతో ఆ భారాన్ని మోయడానికి తమను తాము మర్చిపోయి కష్టపడతారు. అయితే ఈ కృషి వృధా కాకుండా జీవితంలోని మంచి ఫలితాలు అందిస్తాయి. ఈ రాశి వారిపై శుక్రుడు అధిపతి కాబట్టి ప్రత్యేకంగా ఈ నాలుగు రోజుల్లో శుక్రగ్రహం దయ మరింతగా ఉంటుంది. దాని ప్రభావంతోనే మీ అదృష్టం మెరిసిపోతుంది. ఏ పని చేసినా సరే విజయం వెంటాడుతుంది. లాభాలు తప్పకుండా వస్తాయి. మీరు భయపడిన ఆటంకాలు ఈసారి జరగవు. ఆర్థిక పరంగా కూడా మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. సంపాదన పెరుగుతుంది. చేతిలో ధనం నిలుస్తుంది. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు తీరిపోతాయి. ఇంతకాలం పట్టిన దరిద్రం, దోషాలు తొలగి ఇంట్లో శాంతి, సంపద, సంతోషం నెలకొంటాయి. ఇల్లు సంపదతో నిండిపోతుంది. కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. హృదయం ఆనందంతో నిండిపోతుంది. ముఖ్యంగా మీరు ఆశించిన కొన్ని శుభవార్తలు ఈ రోజుల్లోనే మీ చెవులకు చేరుతాయి. ఈ రాశివారు సహజంగా జాలి గుణం కలిగేవారు. తమకున్న దాన్ని పంచుకునే మనస్సు వీరికి ఉంటుంది.
ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని అనుకుంటారు. కష్టంలో ఉన్న వారిని ఎప్పటికీ కూడా వదిలిపెట్టరు. ఈ హృదయపు మంచితనం వలనే దైవానుగ్రహం ఎల్లప్పుడూ కూడా వీరిపైన ఉంటుంది. ఈ నాలుగు రోజులు మీ జీవితానికి ఒక కొత్త వెలుగును తీసుకొస్తాయి. మీరు ఎదుర్కొన్న కష్టాలు గతమవుతాయి. రాబోయేది విజయాలను, ఆనందాలను, సంతోషాలను మాత్రమే. ఈ రాశివారు సహజంగానే ఎంతో అందమైన వారు. కేవలం రూపంలోనే కాదు, వారి హృదయంలోనూ ఒక ప్రత్యేకమైన అందం దాగి ఉంటుంది. వీరి మనస్సు పవిత్రంగా, స్వచ్ఛంగా ఉంటుంది. అందరితోనూ స్నేహపూర్వకంగా, ప్రేమగా మాట్లాడడం వీరి సహజ గుణం. అబద్ధం మాట్లాడడం, వంచన చేయడం వీరి స్వభావంలో ఉండదు. కానీ దురదృష్టం ఏమిటంటే వీరు ఎప్పుడు ఎవరికి మోసం చేయకపోయినా తమపై నమ్మకంగా ఉన్నవారే వీరిని మోసం చేస్తారు. జీవితంలోనే కష్టాలు వచ్చినప్పుడు చాలాసార్లు ఎవరి సహాయం దొరకదు. ఆ సమయంలో వీరు ఒంటరిగా పోరాడతారు. అయినప్పటికీ వీరు వెనకడుగు వేయరు, ముందుకు సాగుతారు. కాబట్టి వీరికి మంచి భవిష్యత్తు ఖాయం. జీవితం వీరిని ఎన్నోసార్లు పరీక్షించిన చివరికి దైవానుగ్రహం వీరిని గెలిపిస్తుంది. ప్రత్యేకంగా ఈ నాలుగు రోజులు దేవుని ఆశీస్సులు ఈ రాశి వారిపై మరింత బలంగా ఉంటాయి. ఆ దయ వలన అదృష్టం సంపూర్ణంగా మీ వద్దకు చేరుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ఎదుర్కొన్న బాధలు, కష్టాలు, నిరాశలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా కూడా గొప్ప మార్పులు జరుగుతాయి. డబ్బు లభ్యమవుతుంది. అప్పుల నుండి విముక్తి పొందుతారు. మీరు ఏ పని చేసినా సరే లాభాలు తప్పకుండా వస్తాయి. ఇంట్లో ధనం పెరుగుతుంది. సంపద తలుపు తడుతుంది. జీవనంలోనే కొన్ని కొత్త మార్పులు మీకు ఆనందాన్ని ఇస్తాయి. ఈ మార్పులు మొదట చిన్నవిగా అనిపించిన తర్వాత మీ జీవితాన్ని మరొక స్థాయికి తీసుకెళ్తాయి. ఆ దేవుడు ఎవరో తెలిసే క్షణం మీకు నిజంగా ఆశ్చర్యం కలిగిస్తుంది. అయినా ఆశీర్వాదం వలనే మీరు ఈ కష్టకాలం దాటారు అని మీరు మనసులోని అనుభూతి చెందుతారు. మీ అదృష్టం మీరు ఎల్లగా తలుపు తడుతుంది. మీరు ఎదురుచూసిన సమయం వచ్చేసింది. కృషికి ఫలితం లభించే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఈ నాలుగు రోజులు ఈ రాశి వారికి నిజంగా స్వర్ణయుగంలా మారబోతున్నాయి. కాలమే మీకు అనుకూలంగా తిరుగుతుంది. ఇంతకాలం మిమ్మల్ని అడ్డుకున్న ఇబ్బందులు, చిన్న పెద్ద సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. చాలా కాలంగా ఆగిపోయిన పనులు ఈ రోజుల్లో సులభంగా పూర్తవుతాయి. అదృష్టం మీకు తోడై మీరు అనుకున్న ప్రతి అడుగు విజయంగా మారుతుంది. విద్యార్థుల విషయానికి వస్తే చదువులో మెరుగైన ఫలితాలు సాధిస్తారు. ఇంతవరకు కలలు కన్న గమ్యాలు మీరు చేరువ అవుతాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభించి ఉన్నత స్థానానికి చేరుకునే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తుల విషయానికి వస్తే లాభాలు పెరుగుతాయి. కొత్త ఒప్పందాలు, కొత్త అవకాశాలు దారిని తప్పుతాయి. మీరు భయపడిన నష్టాలు జరగవు.
వ్యాపారం విస్తరించే స్థితి వస్తుంది. ఉద్యోగస్తుల విషయానికి వస్తే జీతాల పెంపు, పదోన్నతులు మీ దారిలో ఉన్నాయి. ఎప్పటి నుంచో కూడా ఎదురు చూస్తున్న గుర్తింపు ఇప్పుడు లభిస్తుంది. మీ కృషికి సరైన ఫలితం తప్పకుండా వస్తుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి వార్త సమీపంలో ఉంది. త్వరలోనే మీరు ఆశించిన ఉద్యోగం దక్కుతుంది. మీరు చేసిన కృషి వృధా కాదని కాలమే మీకు నిరూపిస్తుంది. ఈ రాశివారు సహజంగానే పట్టుదల కలవారు. ఒకసారి ఏదైనా చేయాలని నిర్ణయించుకున్నాక దాన్ని పూర్తి చేసే వరకు వెనకడుగు వేయరు. ఎవరైనా సరే మీరు నమ్మితే ఆ విశ్వాసాన్ని నిలబెట్టడానికి ఏ స్థాయికైనా సరే వెళ్ళి సహాయం చేస్తారు. ఎవరు సమస్యలో ఉన్నా వీరు తోడుగా నిలబడతారు. వీరికి జీవితం మీద ఒక పెద్ద లక్ష్యం ఉంటుంది. డబ్బు సంపాదించి మంచి స్థాయికి చేరుకోవాలి. ఆ స్థాయిని చేరుకోవడానికి వారు ఎంత కష్టపడాలన్నా వెనకాడరు. కష్టమే అయినా కష్టాన్ని ఫలితాన్ని ఇచ్చే రోజులు ఈ నాలుగు రోజుల్లోనే మొదలవుతాయి. మొత్తానికి ఈ కాలం మీకు ఒక కొత్త ఆరంభం. అదృష్టం మీ వైపు నిలుస్తుంది. కష్టం మీకు సాఫల్యం ఇస్తుంది. భవిష్యత్తు మీకు కొత్త వెలుగును చూపిస్తుంది. ఈ నాలుగు రోజులు ఈ రాశి వారికి ఒక పవిత్ర సమయం. ఈ కాలంలో మీపై ఒక ప్రత్యేకమైన దైవానుగ్రహం ప్రసరిస్తుంది. ఆ దేవుడు ఎవరు అంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు స్వయంగా మీకు ఆశీస్సులు ప్రసాదిస్తాడు. ఈ నాలుగు రోజులు పరమేశ్వరుడి కరుణ మీ జీవితాన్ని చుట్టే అఖండమైన అదృష్టాన్ని మీకు అందిస్తుంది. పరమేశ్వరుడి ఆశీస్సులతో ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శాంతి, ఆనందం, సంపద, సౌఖ్యం, విజయం అన్నీ కలిసి మీ గృహంలో వెలుగులు నింపుతాయి. ముఖ్యంగా ఈ శనివారం హనుమాన్ గుడికి వెళ్ళి ఏడు తమలపాకులను సమర్పించి ఏడు ప్రదక్షిణలు చేయండి. దీనివల్ల హనుమంతుడి కృప పూర్తిగా లభించి మీ జీవితంలోని ఎన్నో అద్భుతాలు జరగడం ప్రారంభమవుతుంది. ఈ నాలుగు రోజులు మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీరు భరించిన అప్పుల బాధలు తొలగిపోతాయి. ఇంట్లో ఎప్పటి నుంచో కూడా కరువైన ప్రశాంతత, శాంతి తిరిగి వస్తుంది. ఆరోగ్యం బలపడుతుంది. ఆయుష్ పెరుగుతుంది. ఊహించని చోట్ల నుంచి ధనలాభాలు కలుగుతాయి. మీరు ఆశించిన పనులు ఒక్కొక్కటిగా పూర్తవుతాయి. ఈ అవకాశం నిజంగా అరుదైనది కాబట్టి దీన్ని ఏమాత్రం కూడా వదులుకోకండి. ఆ శివుడి ఆశీస్సులు మీపై ఉన్నంత వరకు ఎవరు మీకు ఏమీ చేయలేరు. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి ఆయనే మిమ్మల్ని కాపాడాడు. మీకు ఎప్పుడైనా సరే ఆపద ఎదురవుతే ఒక్కసారి ఓం నమః శివాయ అని తలుచుకోండి. మీరు అనుకున్న దానికంటే వేగంగా సమస్య తొలగిపోతుంది. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో కొత్త ఆరంభం, కొత్త వెలుగు, కొత్త భవిష్యత్. ఆ పరమేశ్వరుడి కరుణతో మీ ప్రతి అడుగు విజయవంతమవుతుంది. మీకు ఎవరు లేరని ఎప్పుడు మనసులోనే బాధపడకండి. ఎందుకంటే మీకు తోడుగా ఎప్పుడు ఉండే శక్తి సాక్షాత్తు పరమేశ్వరుడు.
ఆయనను గుర్తుపెట్టుకుంటే మీకు ఎప్పటికీ ఒంటరితనం అనిపించదు. జీవితంలోని ఏం జరిగినా అది అంతా కూడా మీ మంచి కోసమే జరిగిందని నమ్మండి. ఈ నమ్మకమే మీకు ధైర్యం ఇస్తుంది. మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కూడా కోల్పోవద్దు. ధైర్యంగా ముందుకు నడవండి. మీలో ఉన్న శక్తి, సామర్థ్యం మీకే తెలియదు. మీరు ఏదైనా చెయ్యాలని నిర్ణయించుకుంటే దాన్ని పూర్తి చేయగల శక్తి మీలో ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశివారు సహజంగానే సున్నితమైన మనసు కలవారు. ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడతారు. ముఖ్యంగా తమకు ఇష్టమైన వారు ఏదైనా అన్నారు అంటే వెంటనే బాధపడతారు. కానీ అదే సమయంలో వీరికి నాయకత్వ లక్షణాలు కూడా బలంగా ఉంటాయి. అందరినీ ముందుండి నడిపించగల శక్తి వీరిలో ఉంటుంది. అందరికంటే గొప్పగా ఎదగాలని వీరి మనసులో ఎల్లప్పుడూ కూడా ఒక తపన ఉంటుంది. ఈ నాలుగు రోజులు ఈ రాశి వారికి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అపారమైన ధన ప్రాప్తి కలుగుతుంది. ఇకపై డబ్బుకు కొదవ ఉండదు. ఇంతకాలం వేధించిన అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక స్థితి పెరుగుతుంది. ఇంట్లో శాంతి, సంతోషం నెలకొంటుంది. కాలమే మీకు అనుకూలంగా మారుతుంది. మీరు అనుకున్నట్టే మీ జీవితం సాగుతుంది. ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు మొదలవుతున్నాయి. మీరు అనుకున్న కలలు ఒక్కొక్కటిగా నెరవేరబోతున్నాయి. ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు మీపై ఉన్నంత వరకు మీకు ఎప్పటికీ లోటు ఉండదు. ఈ రాశి వారిని పెళ్లి చేసుకున్నవారు నిజంగా ఎంతో అదృష్టవంతులు అని చెప్పాలి. ఎందుకంటే ఈ రాశివారు దాంపత్యంలో ఎల్లప్పుడూ సమతుల్యం పాటిస్తూ ప్రేమను పంచుతూ ఉంటారు. వీరిని జీవిత భాగస్వామిగా పొందిన వారికి డబ్బుకు ఎలా ఎప్పటికీ లోటు ఉండదు. కుటుంబంలో ఆనందం, ఐశ్వర్యం ఎప్పుడూ నిండుగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య బంధం బలంగా విశ్వాసంతో సాగుతుంది. జీవితాంతం కూడా ఒకరికి ఒకరు తోడుగా ఉంటారు. ఈ నాలుగు రోజుల్లో ఈ రాశివారు కొన్ని ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఆ ప్రయాణాల్లో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ముఖ్యంగా ఈ కాలంలో బయట వారి మాటలు నమ్మి ఏ నిర్ణయం తీసుకోవద్దు. అలా చేస్తే మీకే నష్టం కలగవచ్చు. మీ మనసు ఏది చెబుతుందో దానిని అనుసరించండి. మీ ఆలోచనలతో చేసిన పనులు మీకు విజయాన్ని, లాభాలను తీసుకొస్తాయి. ఈ నాలుగు రోజులు మీరు ఎక్కడికైనా బయటకు బయటికి బయలుదేరేటప్పుడు పరమేశ్వరుని ఒక్కసారి తలుచుకోండి. ఆయన పేరు స్మరించి పెడితే ఆ పనిలో తప్పకుండా విజయం సాధిస్తారు. ఎలాంటి ఇబ్బందులు ఎదురుకావు. అదేవిధంగా ఈ నాలుగు రోజులు వీలైతే కోతులకు పండ్లు దానం చేయండి. కోతిని సాక్షాత్ హనుమంతుని స్వరూపంగా భావిస్తారు. ఈ సేవ ద్వారా మీకు అపారమైన పుణ్యం లభిస్తుంది. కేవలం పరమేశ్వరుడి కృప మాత్రమే కాదు, సర్వదేవతల అనుగ్రహం కూడా మీపై ప్రసరిస్తుంది. దీనిని ఫలితంగా ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది, శాంతి స్థిరపడుతుంది, కోరుకున్న మంచి ఫలితాలు కలుగుతాయి. మొత్తానికి ఈ నాలుగు రోజులు ఈ రాశి వారికి ఒక దైవిక బహుమతి లాంటిది. దైవ విశ్వాసంతో ముందుకు వెళ్ళండి. ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు మీ జీవితాన్ని మరింత వెలుగుల వైపు నడిపిస్తాయి.
ఈ రాశి వారి జీవితంలో ఇంతవరకు ఉండిపోయిన దోషాలన్నీ కూడా ఈ నాలుగు రోజుల్లో తొలగిపోతాయి. మీకు ఎదురైన అడ్డంకులు ఒక్కొక్కటిగా దూరం అవుతాయి. రాబోయే రోజులలో ధనలాభాలు పుష్కలంగా లబ్ కలుగుతాయి. కాబట్టి ఈ అవకాశాన్ని అసలు వదులుకోకండి. ఇది ఒక దైవానుగ్రహం లాంటి వరం. ఈ కాలంలో ఈ రాశివారు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏమిటంటే, బయట వారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. ఎవరితోనూ కూడా వాదనలు, గొడవలు పెట్టుకోవద్దు. మీరు ఎప్పుడు మంచి మనసుతో ఉన్న అవసరం లేని గొడవలనికి నష్టాన్ని తెచ్చిపెట్టే అవకాశం ఉంది. మీ విషయాలు అందరికీ చెప్పకండి. ఎందుకు అంటే మీ ఆనందం, మీ విజయాలు చూసి కుళ్ళుకునేవారు పెరుగుతారు. మీరు మంచిగా సంతోషంగా బ్రతికితే దాన్ని భరించలేకపోయే వాళ్ళు ఉంటారు. కాబట్టి మీ రహస్యాలు మీకే పరిమితం చేయడం మంచిది. ఇక కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శనివారం ప్రారంభించడం శ్రేయస్కరం. ఈ రోజులో మొదలుపెట్టిన పనులు మీకు లాభాలు తెస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. హనుమంతుడి ఆశీస్సులు మీతో ఉంటాయి కాబట్టి విజయాలు మీ వైపు వచ్చి చేరుతాయి. మొత్తంగా ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఒక కొత్త మలుపు రాబోతుంది. అయితే జాగ్రత్త, ఓర్పు, ధైర్య, దైవ విశ్వాసం కలిపి ఎంచుకున్న మార్గంలో నడిపిస్తాయి. ఈ రాశి వారికి అదృష్ట రంగులు, సంఖ్యలు ఇవే. ముందుగా అదృష్ట రంగులు ఆకుపచ్చ, అభివృద్ధి, శాంతి, ఆరోగ్యానికి సంకేతం. ఎరుపు, నలుపు, పసుపు, తెలుపు, గులాబీ. ఈ రంగులకు ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే, ఎరుపు ఉత్సాహం, ధైర్యం, విజయానికి సూచకం. నలుపు రక్షణ, నమ్మకం, స్థిరత్వాన్ని ఇస్తుంది. పసుపు సంతోషం, జ్ఞానం, సంపదకు సూచన. తెలుపు పవిత్రత, ప్రశాంతత, దైవానుగ్రహానికి సూచకం. గులాబీ ప్రేమ, మృదుత్వం, అనుబంధాల బలానికి సూచకం. జాగ్రత్తగా ఉండాల్సిన రంగు నీలం. ప్రత్యేకించి కొన్ని రోజులలో ఈ రంగు ప్రతికూల ప్రభావం చూపించవచ్చు. ఇక అదృష్ట సంఖ్యలు రెండు, నాలుగు, తొమ్మిది. రెండు భాగస్వామ్యం, స్నేహం, ప్రేమకు సూచకం. నాలుగు కృషి, స్థిరత్వం, విజయానికి దారి చూపుతుంది. తొమ్మిది దైవానుగ్రహం, పూర్తి ఫలితం, శుభప్రాప్తిని ఇస్తుంది. ఈ రంగులు ధరించడం, ఈ సంఖ్యలతో సంబంధం ఉన్న పనులు, ఉదాహరణకు రెండు, నాలుగు, తొమ్మిది తారీఖులలో ముఖ్యమైన పనులు చేయడం ఈ రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తాయి. ఈ వీడియో మీలో ఉన్న శక్తిని, నమ్మకాన్ని, ఆశని, ఆత్మస్థైర్యాన్ని మేలుకొల్పుతుందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఓం నమః శివాయ లేదా జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కితే మేము చేసే వీడియో ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది.